మొదట అగ్నిశర్మ అనే వేటగాడు, దొంగ అయినప్పటికీ రామనామ తపస్సుతో మహర్షిగా మారి వాల్మీకిగా పేరు పొందాడు. ఇది పాపి కూడా భగవంతుని కృపతో మారగలడని నిరూపిస్తుంది. సంస్కృతంలో రామాయణాన్ని రచించి ఆది కావ్యానికి కర్తగా నిలిచాడు. ఆయన రచనలో కథ, కవిత్వం, ధర్మం కలగలిసి ఉంటాయి. దీర్ఘకాలం తపస్సు చేసి పుట్టతో కప్పబడిన స్థితిలో ఉన్నాడనడానికి గుర్తుగా వాల్మీకి పుట్ట నుండి వచ్చినవాడు అని పిలువబడ్డాడు. శ్రీరాముని జీవితాన్ని ప్రత్యక్షంగా చూసినవాడు. సీతారాముల వనవాస ఘట్టాలకు ఆశ్రయం ఇచ్చి లవకుశుల జననం, విద్యాభ్యాసాలకు మూలమైనవాడు. ధర్మం, నైతికత, సామాజిక బాధ్యత వంటి విలువలను తన కావ్యంలోని పాత్రల ద్వారా ప్రపంచానికి అందించాడు. రామాయణంలోని ప్రతి పాత్ర రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు మొదలైనవారి స్వభావాలను వారి అంతరాత్మను అద్భుతంగా చిత్రించాడు.